नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా ఆమెకు ఘన నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా సావిత్రిబాయి పూలే బడుగు బలహీన వర్గాల కోసం తన భర్త మొట్టమొదటి పంతులమ్మగా చదువు నేర్పించి, ఒక స్కూల్ ఏర్పాటు చేసి, పేద ప్రజలకు ఉన్నత స్థాయికి వెళ్లాలని ఆమె అంత పేద ప్రజలకు దగ్గర తీసి విద్యార్థులకు చదువు నేర్పిన ఈ సావిత్రిబాయి పూలేను మనం తొలి పంతులమ్మగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వితంతువులకు దగ్గరుండి సామూహిక వివాహాలు చేయించిన మహిళలను అందరినీ తెల్ల చీరలు కట్టుకుని ఉండొద్దని వాళ్ళకు దగ్గరుండి పెళ్లిళ్ళు చేసి వాళ్ళను 10 మందిలో తలెత్తుకునే దిశగా చేసిన ఈ సావిత్రిబాయి పూలేను మనం ఈ రోజు ఎప్పటికైనా మర్చిపోవద్దు. ఆమె చేసిన త్యాగాలను మనం మరవలేని. సావిత్రిబాయి పూలే విద్యాభ్యాసము తన భర్త నుండి నేర్చుకొని ప్రతి ఒక్క మహిళకు విద్య రావాలని ఆమె ఎన్నో కష్టాలను ఎదుర్కొని, ఒడిదొడుకులను ఎదుర్కొని, ఎంతో అవమానాలను భరించి కూడా ఆమె తొలి పంతులమ్మగా చదువు నేర్చుకొని ప్రతి ఒక్క మహిళలకు చదువు నేర్పించి, స్కూళ్లు కట్టించి, ఆమె తొలి పంతులు పేదరికంలో ఉండి పేద ప్రజలను ఆదరించిన పంతులమ్మతో సావిత్రిబాయి పూలేను మనం ఈ రోజు ఎంతగానో తలుచుకోవచ్చు. ఆమెను తలుచుకోకుండా మనకి ఈ రోజు విద్యాభ్యాసం కూడా లేని పరిస్థితి. పేదవాళ్ళకు విద్య రావాలంటే ఆమె ఎంతో తోడ్పాటు చేసి ఆమె జీవితాన్ని త్యాగం చేసిన అమ్మ, త్యాగం చేసిన సావిత్రిబాయి పూలే, ఎంకరేజ్మెంట్ చేసిన అతని భర్త జ్యోతిరావు పూలే, ఆమె చూపిన బాటల్లో అతనికి తొలి అభ్యాసం నేర్పించి ఆమెను ముందు దశగా నిలిపించి దేశంలో సావిత్రిబాయి పూలే తొలి పంతులమ్మగా మనకు ఎన్నో సేవలు అందించిన ఆమెకు ఈ రోజు ఘన నివాళులు అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా ఆమెకు ఘన నివాళులు అర్పించారు.